హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నా పూజ అయితే ఇగో నేనైతే కంప్లీట్ అయితే చేసుకున్నా. అందరికీ హ్యాపీ రథసప్తమి అండి. ఈరోజు రథసప్తమి కాబట్టి ఇంకా నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఈరోజు నాకు పూలు అయితే దొరకలేదు, అందుకనే నేను పూలు అయితే తేయలేదు. రేపైతే నేను పూలతో అలంకరించుకొని పూజ అయితే చేసుకుంటా. ఈరోజు అయితే నేను ఇట్లయితే ఈ విధంగా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నా తులసమ్మను కూడా నేనైతే ఇలాగా పూజించుకున్నాను. ఇంక ఈరోజు అయితే నా తులసి పూజ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా నా వంట కూడా నేను రెడీ అయితే చేసిన. ఇంకా మా పాప కాలేజీకి వెళ్ళిపోయింది కదా, బాక్స్ రెడీ చేసిన. మార్నింగ్ పులిహోర చేసేసి తననైతే కాలేజీకి పంపించిన. ఇప్పుడు ఇంకా తను వెళ్ళిన తర్వాత నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేసిన. టమాటా, ఉల్లిగడ్డ, మెంతం కూర, ఈ మూడు కాంబినేషన్లో టమాటా మెంతి కర్రీ చేసిన అనమాట. ఇది చాలా అంటే చాలా ఇష్టం నాకు. మీకు ఎలా ఇష్టమో, మీకు ఇష్టమో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అలాగే ఇంకా ఇంట్లో పని అంతా ఫాస్ట్గా ముగించుకొని ఇంకా నా నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి ఇంకా నా టైలరింగ్ వర్క్ అండి. ఈరోజు కొన్ని బ్లౌజులు అయితే ఉన్నాయి, ఇంకా కొన్ని లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. వీడియోస్ కొంచెం లేట్ వస్తున్నాయి కదా, ఇంకా ఇప్పటి నుండి అయితే వీడియోస్ కంటిన్యూ చేస్తా, ఓకేనా? మరి ఇక టీ టైం అయితే అయిందండి. మీరు టీ తాగిరా? ఇదిగో ఇంకా ఇక్కడైతే బ్లౌజులు అయితే ఉన్నాయి. ఇదిగో ఈ కవర్లో మొత్తం బ్లౌజులు అయితే ఉన్నాయి. ఇంకా రెండు లాంగ్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయి. ఇంకా మీరైతే టీ అయితే తాగిరా అండి? నా టీ అయితే ఇప్పుడు తాగుతున్నానండి. మీరు తాగిరా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను నా భగవంతుని ఎప్పుడు. మరొకసారి మీకు రథసప్తమి శుభాకాంక్షలు అండి అందరికీ. ఇంకా నా పని అయితే స్టార్ట్ చేసుకుంటా. ఇంకా షార్ట్ వీడియోస్ అయితే నేను కంటిన్యూగా వీడియోస్ వస్తూనే ఉంటాయి. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చాలా అంటే చాలా వ్యూస్ తక్కువ వస్తున్నాయి, లైక్స్ తక్కువ వస్తున్నాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్ మరి.